ఇప్పుడు ఈ మధ్యన ఏదైనా మర్చిపోతాం కానీ మొబైల్ మాత్రం మర్చిపోం. మర్చిపోతామా? ఏదైనా మర్చిపోతాం, ఏదైనా మర్చిపోతాం కానీ మొబైల్ మాత్రం మన చెయ్య, కాలు అవయవాలు ఎలా ఉన్నాయో మొబైల్ కూడా అలా అయిపోయింది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఏదైనా మర్చిపోతారు కానీ మొబైల్ మాత్రం మర్చిపోరు. కనీసం నాలుగు అడుగులు వేసిన తర్వాత గుర్తొస్తుంది, మళ్ళీ వచ్చి తీసుకెళ్తారు. అవునా కదా? మన లైఫ్లో అంత మొబైల్ అంత భాగం అయిపోయింది, అది ఎడిక్షన్ కూడా అయిపోయింది. అది లేకుండా ఉండలేని పరిస్థితి. సైబర్ క్రైమ్ అలర్ట్స్ వచ్చినాయి కదా, మీ చుట్టుపక్కల ఎవరైనా మీకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి అందరికీ? ఎంతమందికి ఉన్నాయి? హ్యాండ్ రైజ్ చేయండి. ఓకే, బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. మీకు ట్రాన్సాక్షన్ ఇది ఉంటాయి కదా, ఫోన్పే, గూగుల్ పే యాప్స్ ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి? మిగిలిన వాళ్ళు ఎవరికి లేవా PhonePe, Google Pay? Okay. Cyber crime అంటే మన ఎలక్ట్రికల్ డివైస్ ఉంటాయి కదా, ఎలక్ట్రికల్ డివైస్ ఉపయోగించి ఒక ఫ్రాడ్యులెంట్ మనంతట మనల్ని మన అకౌంట్ ఆపరేట్ చేస్తే ఏ విధంగా, ఒకటి ఏదైనా లింక్ పంపించి మన డివైస్ని హ్యాక్ చేసి మన యొక్క బ్యాంక్ అకౌంట్లు కానీ ఫోన్పే ట్రా ఫోన్పే అలాంటి పేమెంట్ యాప్స్ కానీ హ్యాక్ చేసి డబ్బులు తన అకౌంట్కి పంపించుకోవడం కానీ, లేకపోతే మనల్ని ఏదైనా ఫోన్ కాల్ ద్వారా పెట్టి మన హోల్డ్లో పెట్టి వాడు ఏదైనా కస్టమర్ కేర్ నుంచి ఫోన్ చేస్తున్నానో మీ వివరాలు చెప్పండి అని చెప్పి తెలుసుకుని ఓటీపీలు తెలుసుకుని మన దగ్గర నుంచి డబ్బులు చీటింగ్ చేసి తీసుకోవడం. ఈ అవగాహన ఉందా? ఎవరికైనా జరిగిందా? మీ చుట్టుపక్కల ఎవరికైనా జరిగిందా? మంచిది, జరగకపోతే సంతోషం. ఇలాగా కొన్ని కోట్ల రూపాయలు డబ్బు ప్రజల నుంచి ఫ్రాడ్లెంట్కి వెళ్ళిపోతుంది. ఎగ్జాక్ట్గా నెంబర్ తెలియదు కానీ ఒక పెద్ద నెంబర్ రెండు వేల కోట్ల వరకు పోయిందని చెప్పేసి మన లాస్ట్ ఒక సైబర్ క్రైమ్ మీటింగ్లో చెప్పారు. అది ఎగ్జాక్ట్ మీ యాక్యురేట్ కాదు కానీ రెండు వేల కోట్లు మొత్తం దేశవ్యాప్తంగా రెండు వేల కోట్ల పైనే డబ్బులు సైబర్ ఫ్రాడ్స్ వివిధ మార్గాల ద్వారా ప్రజలను చీట్ చేసి వాళ్ళ అకౌంట్లకి తరలించుకున్నారు. ఇది ఎలా జరుగుద్ది, ఎలా పట్టుకోవడం అనేది చాలా కష్టమైన విషయం. ఎలాగా? ఫోన్ నెంబరు వాడి పేరున ఉండదు, బ్యాంక్ అకౌంటు వాడి పేరున ఉండదు. వాడిని పట్టుకోవడం అనేది చాలా కష్టతరమైన విషయం. మనం ఏం పట్టుకోవాలంటే ఏం చేస్తాం? ఫోన్ నెంబర్ ఉందనుకో అడ్రస్ తీసుకుంటాం, దాన్ని వాడుతున్న చూస్తాం. ఫ్రాడ్లు అంటే ఏం చేస్తారు? ఫోన్ నెంబర్ ఎవరి పేరునో, అమాయకులు రైతుల పేరున, చిన్న అమాయకు ఉంటారు కదా, ఆ, వీళ్ళ గురించి ఆ, సైబర్ ఫ్రాడ్ గురించి తెలియని వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి వాళ్ళ ప్రూఫ్స్తో సిమ్ తీసుకోవడం, ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి పల్లెటూరులో ఉండే వాళ్ళ దగ్గర బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయడం చేస్తారు. మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్తే వీళ్ళు దొరుకుతారు అన్నమాట. ఎవరు? రైతులు కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళు కానీ అవేర్నెస్ లేని వాళ్ళందరూ దొరుకుతారు. అసలైన ఫ్రాడ్లెంట్ మనకు దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. ఫ్రాడ్లెంట్ ఎలా జరుగుద్ది చెప్పా కదా, ఓటీపీ బ్యాంక్ అకౌంట్ వాడే వాళ్ళకి ఓటీపీ ఓటీపీ వస్తుంది కదా పేమెంట్ అప్పుడు. ఎవరైనా కస్టమర్ కేర్ నుంచి ఫోన్ చేసి అని చెప్పి ఏదైనా మనం ఆ, మీకు ఎల్ ఎల్ఐసి ఉందా లేకపోతే ఏదైనా ఉన్నా మేము దాని నుంచి చేస్తున్నామని చెప్పి మీకు వివరా వివరాలు మీ వివరాలు అప్డేట్ చేయాలని చెప్పి ఏం చేస్తారు, మీ వివరాలు అడుగుతూ మీకు ఓటీపీ వస్తుంది చెప్పమంటారు. చెప్పినప్పుడు ఆ ఓటీపీ ఆడు ఎంటర్ చేసి మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ట్రాన్సాక్షన్స్ చేస్తాడు. One nine three zero cyber ఫ్రాడ్స్కి మీ నోటీస్ బోర్డులో మేడం గారు పెడతారు. Cyber frauds toll free number one nine three zero.